ఆదిలాబాద్ వణికింది, ములుగేమో మునిగింది. అవును, ఇలా జిల్లాల్లో మనం చూసుకుంటే ఇక్కడ మీరు చూడొచ్చు. మనం చూసుకున్నట్లయితే మొత్తం కార్లు అనేవి కూడా కొట్టుకుపోయే పరిస్థితి అయితే వచ్చిందనమాట. ఆదిలాబాద్ కావచ్చు, ములుగు కావచ్చు, ఇలా అనేక జిల్లాలు కావచ్చు, భారీ వర్షాల కారణంగా మొత్తం ఉత్తర తెలంగాణ జిల్లాలు వణికిపోతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా మన్యం జిల్లాలైన ఆదిలాబాద్, ములుగు జిల్లాలు అత్యంత భారీ వర్షాలతో అతలాకుతలం అవుతూ ఉన్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర అత్యధిక అత్యధికంగా ములుగు జిల్లా గోవిందరావుపేటలో ఇరవై రెండు సెంటీమీటర్ల వర్షపాతం కురిసింది. ఆదిలాబాద్ జిల్లా తాన్సీలో పదిహేడు పాయింట్ మూడు సెంటీమీటర్లు కురిసింది. మంచిర్యాల జిల్లా కన్నేపల్లిలో మరి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఈ విధంగా మొత్తంగా ఐదు వందల అరవై ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదయ్యాయి. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా, మంచిర్యాల జిల్లా ఇలా అనేక ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఈ విధంగా చూసుకుంటే ఇక్కడ మీరు చూడొచ్చు ఈ పట్టణాన్ని మొత్తమును మొత్తం ఇల్లులు అయితే మునిగిపోయే పరిస్థితి అయితే వచ్చిందనమాట. ఇళ్ళన్నీ మునిగిపోయి ఈ విధంగా తెలంగాణ అంతా కూడా అన్ని జిల్లాలు కూడా మొత్తం మునిగిపోయి అతలాకుతలమయ్యి అందరూ కూడా ఇల్లులో అయితే స్నానాలు అయితే చేస్తూ ఉన్నారు ఇంట్లో నుంచి బయటకు వచ్చి రోడ్ల మీద. అలాంటి పరిస్థితి అయితే వచ్చింది. ఎక్కడికన్నా వెళ్ళాలన్నా కూడా తాళ్ళు పట్టుకుని వెళ్తున్నారు. ఈ విధంగా తెలంగాణ అంతా కూడా మునిగిపోయిందనమాట నీటితోటి. సో ఇది ఇంకా భారీ వర్షాలు అయితే ఉన్నాయని ప్రజలు అలర్ట్గా ఉండాలని చెప్తున్నారు. ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.